పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని శ్రీ విష్ణు స్కూల్ క్యాంపస్లో Sankranthi Sambaralu అంబరాన్నంటాయి. భోగి మంటలు, హరిదాసులు, గంగిరెద్దులు, బుట్ట బొమ్మలు, బొమ్మల కొలువులతో Sankranthi Sambaralu ఏర్పాటు చేశారు. సాంప్రదాయ పిండి వంటలు, అరిసెలు, గారెలు, బొబ్బట్లు, బూరెలు, జంతికలు ఇలా అన్ని రకాలను తయారు చేయించారు. Shri Vishnu educational society chairman Vishnuraju Bhogi మంటలు వేసి Sankranthi Sambaralu ప్రారంభించారు. తెలుగు నాగరికత సాంప్రదాయాన్ని విద్యార్థులకు తెలియజేసేందుకు Sankranthi Sambaralu ఘనంగా చేస్తున్నామని విష్ణురాజు అన్నారు. ఈ రోజుల్లో విద్యార్థులకు మన గత వైభవం, పండుగల విశిష్టత తెలియవలసిన ఆవశ్యకత ఉందన్నారు. విద్యార్థులు సంప్రదాయ దుస్తులు ధరించి పండుగ ముందుగానే జరుపుకున్నారు. ఇటువంటి పండుగలు జరుపుకోవడం వల్ల చదువు వల్ల వచ్చే ఒత్తిడి నుండి బయటపడతామని విద్యార్థులు అంటున్నారు.
మధుర మీనాక్షి పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు, భీమవరం మావుళ్ళమ్మ పలుకు, పలుకమ్మా పలుకు, సోది చెప్తానమ్మా సోది చెప్తాను.